visakha ukku పరిరక్షణ కోసం ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమం నేపథ్యంలో నిన్న పోరాట కమిటీ నాయకులు cpm MP doctor Sivadasan గారి ఆధ్వర్యంలో గౌరవ కేంద్ర మంత్రి కుమారస్వామి గారిని కలవడం జరిగింది. వారికి పోరాట కమిటీ నాయకులు మీరు రా మెటీరియల్ సమకూర్చండి, కొంత వర్కింగ్ క్యాపిటల్ సమకూర్చండి, పూర్తి స్థాయిలో ఉత్పత్తి ఇస్తాం, మీకు ట్యాక్సులు కడతాం, లాభాలు తీసుకొస్తామని చెప్పేసి తెలియజేయగా కుమారస్వామి గారు మాట్లాడుతూ Visakhapatnam steel plant అత్యంత ఆధునికమైన టెక్నాలజీ కలిగిన స్టీల్ ప్లాంటు, మంచి లేఅవుట్లో ఉన్నది, యంగ్ వర్క్ ఫోర్స్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. గడిచిన మూడు నెలల్లో టార్గెట్స్ అన్ని కూడా మీరు రీచ్ అయ్యారు. స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలోకి రావాలంటే పద్దెనిమిది వేల కోట్లు అవసరం అవుతుందని దాన్ని ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము కోరాం. అయితే తొమ్మిది వేల కోట్లు ఇస్తామని చెప్పేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు చెప్తా ఉన్నారు. దానికోసం నోట్ ఇనిషియేట్ చేశారు. రాబోయే కేబినెట్ సమావేశంలో దాన్ని క్లియర్ చేస్తారు. జనవరి పదిహేను కల్లా ఎంప్లాయీస్ రావాల్సినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి, అన్నీ కూడా తీరుస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. దాని ద్వారా పోరాట కమిటీ నాయకులు మూడు మాసాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ ఉద్యోగులు కానీ జీతాలు లేవు, రకరకాల ఇబ్బందులకు యాజమాన్యం గురి చేస్తామని దీని మీద మీరు కలగ చేసుకోవాలని చెప్పిన వెంటనే నేను మాట్లాడతామని చెప్పి ఉన్నారు. తద్వారా గతంలో రెండు దఫాలుగా పదహారు వందల నలభై కోట్లు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ప్రయత్నంతో వచ్చినాయి. ఆ వచ్చిన డబ్బులు అనేవి నీళ్ళ కరిగిపోతూ ఉన్నాయి. అలా కాకుండా స్టీల్ ప్లాంట్ని శాశ్వతంగా గట్టెక్కించాలంటే sail విలీనం చేయాలా, సొంత గనులు కేటాయించాలా, స్టీల్ ప్లాంట్ భూములు ఇరవై వేల ఎకరాల భూముల్ని కూడా రాష్ట్రపతి గారి పేరు మీద ఉన్న వాటిని ఆర్ఎల్ పేరు మీద తర్జుమా చేసినట్టయితే ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం ఉందని చెప్పేసి దీనిలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేసే కృషిని మరింత పెంచి దీన్ని కంక్లూడ్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.